మనలో చాలా మందికి ఉదయాన్నే లేవగానే తుమ్ములు అలాగే కళ్ళు దురదలు వస్తూ ఉంటాయి. ఇంకొంతమందిలో అయితే దగ్గినప్పుడు కఫం అనేది గొంతులోకి ఇంతింత ఉండలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకొంతమందిలో తుమ్మినప్పుడు తల తిరిగినట్లుగా అనిపిస్తుంది కదా. ఇవన్నీ మీకు పూర్తిగా తగ్గిపోవాలి అంటే నేను చెప్పినట్లుగా నలభై ఐదు రోజులు చేయండి. మీకు ఉన్న సమస్యలు మొత్తం పూర్తిగా తగ్గిపోతాయి. అది ఎలానో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఉదయాన్నే లేవగానే మంచిగా ఉన్న ఒక తమలపాకును తీసుకోండి. అది కూడా తమలపాకును లేతగా కాకుండా ముదురుగా కాకుండా ఉన్న ఆకును తీసుకోండి. ఇప్పుడు ఆ ఆకుని శుభ్రంగా కడిగి తేమ లేకుండా తుడవండి. ఇప్పుడు ప్యూర్ తేనెను తీసుకొని ఇప్పుడు తమలపాకు పైన ఆకు మొత్తం ఆ తేనెను అప్లై చేయండి. తేనెను అప్లై చేసిన ఆ తమలపాకును కిల్లీలా చుట్టుకొని ఉదయాన్నే తినేసేయండి. ఇలా కంటిన్యూగా మర్చిపోకుండా నలభై ఐదు రోజులు తినండి. మీరు పది రోజులు తినగానే మీకే మార్పు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ ఒక్క పనిని చేయండి. మీకు తుమ్ములు రావటం, తుమ్మినప్పుడు తల తిరగటం, గొంతులో కఫం, మొత్తం సమస్యలు మొత్తం తగ్గిపోతాయి. చివరగా ఒక మాట, మీరు చలిగాలిలో బయటికి వెళ్తున్నప్పుడు ముక్కులకు చెవులోకి చలిగాలి వెళ్లకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ చలిగాలి మన ప్రాబ్లమ్స్ ని మరింత పెంచుతాయి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.